రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫారం ఫండ్ పనులకు భూమి పూజ చేయడానికి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని తర్వాత ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జన సైనికులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి జనసేన పార్టీగా భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా కర్నూలుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ 6 గంటలకు బయలుదేరి 8 గంటల లోపు ఓర్వకల్లుకు చేరుకోవాలని చెప్పేసి జన సైనికులకు, అభిమానులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఆదోని జనసేన పార్టీ ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉదయం 6 గంటలకు బయలుదేరి ఓర్వకల్లుకు 8 గంటల లోపు అక్కడ చేరుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ 8 గంటల లోపు ఓర్వకల్లు మండలానికి ప్రజలందరూ కూడా, జన సైనికులందరూ కూడా చేరుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ ఆదోని మండల అధ్యక్షులు, నా పేరు తాహేర్ వలి.